హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా గ్యాస్ వినియోగదారులకు శుభవార్త, భారీగా తగ్గిన గ్యాస్ ధరలు అంటూ ఇప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎంత మేర తగ్గింది గ్యాస్ ధరలు అనేది వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. గవర్నమెంట్ నుంచి ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇక లోక్సభ ఎన్నికల చివరి దశ ఓటింగు ప్రారంభానికి ముందు ఎల్పిజి సిలిండర్ వినియోగదారులకు గొప్ప బహుమతి లభించింది. ఆయిల్ మార్కెటింగ్ పెట్రోలియం కంపెనీలు ఎల్పిజి సిలిండర్ ధరను 72 రూపాయలకు తగ్గించాయి. ఈరోజు జూన్ 1 నుంచి ఢిల్లీలో 69 రూపాయల 50 పైసలు, కోల్కతాలో 72 రూపాయలు, ముంబైలో 69 రూపాయల 50 పైసలు, చెన్నైలో 70 రూపాయల 50 పైసలు చొప్పున ఎల్పిజి సిలిండర్ ధర తగ్గింది. ఈ మార్పు కేవలం వాణిజ్య సిలిండర్లో మాత్రమే జరిగింది. అయితే డొమెస్టిక్ ఎల్పిజి సిలిండర్ పాత ధరకి అందుబాటులోనైతే ఉంటుంది. ఇక 2024 లోక్సభ ఎన్నికల చివరి దశలో 7 రాష్ట్రాలు ఒకే కేంద్ర పాలిత ప్రాంతంలోని 57 స్థానాలకు ఈరోజు జూన్ 1 ఓటింగ్ ప్రారంభం కానుంది. ఇంతకు ముందు కూడా 19 కిలోల వాణిజ్య సిలిండర్ వినియోగదారులకు శుభవార్త అయితే వచ్చింది. ఈ రోజు నుంచి ఈ బ్లూ సిలిండర్ ఢిల్లీలో 1745.50 పైసలకి బదులుగా 1676 రూపాయలకి అందుబాటులో ఉంటుంది. కోల్కతాలో నేడు ఎన్నికల రోజు సిలిండర్ 1787 పొందుతారు. గతంలో ఇక్కడ వాణిజ్య సిలిండర్ 1859కి లభించింది. ఇక ముంబైలో నేటి నుంచి 19 కిలోల సిలిండర్ ధర 1698 రూపాయల 50 పైసలకు బదులుగా 1629 రూపాయలకి అందుబాటులోకి రానుంది. కాగా చెన్నైలో ఇప్పుడు 1911 రూపాయలకు బదులుగా 1840 రూపాయలకు అందుబాటులో ఉంటుంది.